హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. ఇది హద్దు అండి మనకు. ఇట్లా స్ట్రైట్గా ఉంటుంది. ఇది రెండు ఎకరాలన్నర, ఇటు కొంచెం పనికిరాంది ఉంటుంది, అర్ధ ఎకరం. దీనికి కొంచెం మనం దారి ఏంటంటే ఒక రెండు వందల మీటర్లు నడుచుకుంటూ రావాల్సి వస్తుంది. దారి కరెక్ట్ లేదు, లోపలికి ఉంటుంది. ఇది ఒక రెండు కిలోమీటర్లు రెండున్నర కిలోమీటర్లు ఉంటుంది విలేజ్ నుంచి. రెండున్నర ఎకరాలు రిజర్వాయర్ పక్కనే ఫుల్ వాటర్తో ఉంది. మనకంతా ఏం లేదు, దీంతో డైరెక్ట్ పంట వేసుకోవచ్చు, వర్క్ ఏం లేదు. ఇది మండల టౌన్ నుంచి మనకు ఒక ఐదారు కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా జనగాం జిల్లా నుంచి ఇరవై ఏడు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి మనకు నూట పది కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. టైటిల్ పరంగా క్లియర్ క్లియర్ రెడ్ సాయిల్ ఇది. బాగుంది ల్యాండ్. వాటర్ మాత్రం వాటర్ ఫెసిలిటీ మాత్రం బాగుంటుంది. దీని కింద రిజర్వాయర్ ఉంటుంది. ఇది బఫర్ జోన్ కాదు, మన పట్ట భూమి.